ప్రభుత్వ ఉద్యోగులకు జాక్పాట్, రెండు నుంచి మూడు శాతం డిఏ పెంచిన ఎనిమిది రాష్ట్రాలు అని ఒక వార్త చూద్దాం. ఒకసారి అయితే మీరు వీడియోని లైక్ చేయండి. పండుగ వాతావరణంలో దేశ ప్రజలంతా ఉన్నారు. దీపావళి పండుగకు అందరూ ఆశగా ఎదురుచూస్తుండగా దేశంలోని కొన్ని ప్రధాన రాష్ట్రాలు కరువు భత్యం ప్రకటించాయి. ఏ రాష్ట్రాలు ప్రకటించాయో తెలుసుకుందాం. దీపావళి పండుగ సందర్భంగా ప్రభుత్వ ఉద్యోగులకు ఆయా ప్రభుత్వాలు భారీ బహుమతులు ప్రకటిస్తున్నాయి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం తమ ఉద్యోగులు, పెన్షన్దారులకు డిఏ, డిఆర్ పెంచిన విషయం తెలిసిందే. కరువు భత్యం ప్రకటించడంతో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులకు భారీ ఆర్థిక ప్రయోజనం కలుగుతుంది. ఈ క్రమంలోనే కేంద్రం బాటలోనే పలు రాష్ట్రాలు వెళ్తున్నాయి. దేశంలోని ప్రధాన రాష్ట్రాలు తమ ఉద్యోగులకు డిఏ ప్రకటించాయి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కరువు భత్యం అక్టోబర్ ప్రారంభంలో పెంచిన విషయం తెలిసిందే. మూడు శాతం డిఏ పెంపునకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. కేంద్ర మంత్రివర్గం తీసుకున్న నిర్ణయంతో రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడి పెరుగుతుంది. ఆయా రాష్ట్రాల ఉద్యోగులు కూడా తమకు డిఏ ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాయి. కేంద్రం ఇచ్చిన మూడు శాతం కాకుండా రెండు శాతం ఇచ్చేందుకు చాలా రాష్ట్రాలు సిద్ధమయ్యాయి. కొన్ని రాష్ట్రాలు మూడు శాతం కూడా ఇచ్చాయి. ఇప్పటి వరకు మొత్తం ఆరు రాష్ట్ర ప్రభుత్వాలు తమ ఉద్యోగులకు కరువు భత్యం ప్రకటించాయి. దీపావళి పండుగ సందర్భంగా ఆయా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ బహుమతి లభించింది. మధ్యప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, మహారాష్ట్ర, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్ ప్రభుత్వాలు కరువు భత్యాన్ని పెంచాయి. బీహార్, రాజస్థాన్, అరుణాచల్ ప్రదేశ్, ఉత్తరప్రదేశ్ ప్రభుత్వాలు మూడు శాతం కరువు భత్యం ప్రకటించాయి. మిగతా రాష్ట్రాలు రెండు శాతం డిఏ పెంచాయి. దీంతో ఆయా ప్రభుత్వ ఉద్యోగులకు దీపావళి సందర్భంగా భారీ ప్రయోజనం లభించింది. సాధారణంగా కేంద్రంతో పాటు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులకు ఏడాదిలో రెండు డిఏలు ప్రకటించాల్సి ఉంది. ద్రవ్యోల్బణం అనుగుణంగా జనవరి, జూలైలో డిఏ ఇవ్వాల్సి ఉంది. జూలైలో ప్రకటించాల్సిన డిఏలు కేంద్ర ప్రభుత్వంతో పాటు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఆలస్యంగా ప్రకటించాయి. పెంచిన డిఏ ఆలస్యం కావడంతో మిగతా మూడు నెలలకు సంబంధించిన బకాయిలను ఎరియర్స్ రూపంలో చెల్లిస్తున్నాయి. అయితే తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు మాత్రం డిఏపై ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం గమనార్హం.